నెల్లూరు జిల్లా వింజమూరు మండలం మోట చింతలపాలెం సమీపంలో 20 ఎకరాల మామిడి తోట దగ్ధమైంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగి ఎండిపోయిన గడ్డిని అంటుకోవడంతో కొన్ని మామిడి చెట్లు అగ్నికి ఆహుతయ్యాయి. దీంతో సుమారుగా 7 లక్షల నష్టం వాటిల్లిందని మామిడి తోట యజమాని దొరసానమ్మ తెలియజేశారు. ఈ మామిడి తోటను లీజుకు తీసుకుని సాగు చేస్తున్నామని, సుమారు 10 లక్షల మేర పెట్టుబడి పెట్టి ఉన్నామన్నారు. పంట చేతికి వచ్చే సమయంలో ఇలా జరగడం తీవ్ర నష్టం సంభవించిందని ఆమె లబోదిబ అంటున్నారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది హుటాహుటిన వచ్చి మంటలను అదుపు చేయడంతో కొంతమేర నష్టాన్ని అదుపు చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వమే ఏదైనా సహాయం చేసి మమ్మల్ని ఆదుకోవాలని వారు వేడుకుంటున్నారు.
నేను రామదాస్ గారి తోటలో పనిచేస్తాను. ఇక్కడ మధ్యాహ్నం 1:30కి లైన్ ట్రబుల్ అయ్యి ఫైర్ అయిపోయింది. అగ్నిమాపక శాఖ వాళ్ళకి ఫోన్ చేశాము, వాళ్ళు వచ్చి ఆరిపోయారు. 20 ఎకరాలు మనం కాలిపోయింది. ఒక 5 లక్షల దాకా లాస్ అయిపోయింది. పంట నష్టం జరిగింది. మామిడి చెట్లు బాగా కాలిపోయినాయి, మొత్తం కాలిపోయినాయి. 20 ఎకరాలలో 5 లక్షల దాకా నష్టం వస్తుంది.
కానీ కొనుగోలు కానీ సార్ 10 లక్షలు ఏం లేవు. చెట్లు అన్నీ కాసింది అంటు పెట్టాను, మొత్తం అయ్యే కాలిపోయినాయి సార్. ఏం లేకుండా నష్టం మాకు 10 లక్షలు ఇప్పుడు ముందుతో కూడా. ఎట్ట చేయాలో ఏమో అర్థం కాలే, చచ్చిపోదాం అనిపిస్తుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.